హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను సొరకాయ సర్వపిండి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది మెత్త మెత్తగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా మనం బియ్యం పిండితో చేసే సర్వపిండి కన్నా ఇలా సొరకాయ సర్వపిండి ఈజీగా మనకి నోట్లో వేసుకుంటే చాలా త్వరగా గట్టిగా ఉండకుండా మెత్త మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు సులభంగా తినేయగలరు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను సొరకాయ తీసుకున్నాను, చిన్న సైజ్ సొరకాయ. ఇప్పుడు దీన్ని పీల్ ఆఫ్ చేసేసి చక్కగా కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసుకోవాలండి. సీడ్స్ అన్నీ తీసేసుకోవాలి. చక్కగా ముక్కలన్నీ కట్ చేసుకొని ఇలా చూడండి, లోపల గుజ్జుతో సహా సీడ్స్ అన్నీ తీసేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా లావుగా ఉన్న సైడు తురుముకోవాలి. ఎందుకంటే మరీ మెత్తగా ఉన్న సైడు తురుముకుంటే, రంధ్రాలు చిన్నగా ఉన్న సైడు తురుముకుంటే ఏంటంటే చాలా పేస్ట్లా అయిపోతుంది. అందుకని కొంచెం లావుగా ఉన్న సైడు తురుముకొని తర్వాత అందులోకి బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి సొరకాయ తురుములోకి. తర్వాత అందులోకి శనగపప్పు యాడ్ చేసుకోవాలి, పచ్చిశనగపప్పు. అందులోకి నువ్వులు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అందులోనే సన్నగా తరిగిన కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ధనియాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేసి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. పచ్చికారంలా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ధనియాలు ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఈ పేస్ట్ అనేది ఇలా కచ్చపచ్చగా ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. బాగా మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని ఆ కారం అందులో యాడ్ చేసుకొని ఉప్పు కూడా రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇలా పిండి ముద్ద ప్రిపేర్ చేసుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకొని సర్వపిండి ఒత్తుకోవాలండి. చక్కగా మనం సర్వపిండి ఎలాగైతే ఒత్తుకుంటామో అలా ఒత్తుకోవాలి. చూడండి, హోల్స్ పెట్టిన దగ్గర మనం ఆయిల్ వేస్తాం కదా, ఇలా హోల్స్ ఎక్కువగా పెట్టుకోవాలి సొరకాయ సర్వపిండికి. మామూలు సర్వపిండికి పెట్టుకోకపోయినా పర్వాలేదు, సొరకాయ సర్వపిండికి హోల్స్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం హోల్స్ పెట్టిన దగ్గర క్రిస్పీ క్రిస్పీగా వస్తుందన్నమాట. ఫ్రై అయిన తర్వాత, అది మనం కాల్చుకున్న తర్వాత హోల్స్ పెట్టిన దగ్గర మనం ఆయిల్ వేస్తాం కదా, ఆ ప్లేస్లో క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది, మిగతా ప్లేస్లో కొంచెం మెత్త మెత్తగా ఉంటుందన్నమాట. అందుకనే సొరకాయ సర్వపిండి అనేది కొంచెం మెత్త మెత్తగా క్రిస్పీగా ఉంటుందనేసి అన్నాను. చక్కగా ఇది స్టవ్ మీద పెట్టేసి కడాయి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి.
రెడీ అయిపోతుంది. పైనుంచి ఆయిల్ అప్లై చేశాను, హోల్స్ దగ్గర ఆయిల్ వేసేసాను. చూడండి, రెడీ అయిపోయింది సొరకాయ సర్వపిండి. అలాగే ఇంకో మిగతా పిండి అంతా కూడా మరోసారి ఆయిల్ వేసుకొని సర్వపిండి గిన్నెలా ఒత్తుకోవాలి. కడాయిలో మరింత పిండి తీసుకొని, పిండి ముద్దను తీసుకొని చక్కగా ఒత్తుకోవాలి. నేను చెప్పినట్టుగా ధనియాలు వేసుకోండి. కచ్చపచ్చగా మనం పచ్చికారం ప్రిపేర్ చేస్తున్నప్పుడు ధనియాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్రతో కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా చక్కగా మిగిలిన పిండి అంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా సర్వపిండి చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది సొరకాయ సర్వపిండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ పెడుతూ ఉంటాను, తప్పకుండా నా ఛానల్ని చెక్అవుట్ చేస్తూ ఉండండి డైలీ డైలీ. అలాగే మీకు ఏ రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. Thank you.